Siddipet జిల్లా హుస్నాబాద్ మండలం పోతారం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిభాయ్ పూలే నూట తొంభై నాలుగవ జయంతి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. సావిత్రిభాయ్ పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మహిళా ఉపాధ్యాయులను సత్కరించారు. సావిత్రిభాయ్ పూలే జయంతి సందర్భంగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించుకున్నామని మంత్రి తెలిపారు. మహిళా సమర్థవంతురాలైతే ఆ కుటుంబం అన్ని విధాలుగా ఎదుగుతుందన్నారు. మహిళలు చదువుకోవడం నేరం అనే కాలంలో మహిళలు అన్ని రంగాల్లో రాణించాలి, చదువుకోవాలి, విద్యాబోధన చెయ్యాలని సావిత్రిభాయ్ పూలే పోరాడారన్నారు. ప్రభుత్వం నుండి ఆ తల్లి పేరు మీద పురస్కారం చేసుకొని మనం సమాజం లోపల నూతన ఒరవడి సృష్టించామని పేర్కొన్నారు. తెలంగాణ వ్యాప్తంగా మహిళా అధ్యాపక లోకానికి ప్రభుత్వం పక్షాన అభినందనలు తెలియజేశారు.
మొదటిసారిగా విచ్చేస్తున్న సందర్భాలు ప్రజాప్రతినిధులు, విద్యా వారిని ఆహ్వానించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. చాలా సంతోషం సార్. పిల్లలందరూ కోరుకుంటున్నాము. మొదటిసారిగా పోతారం గ్రామానికి వచ్చిన పోతారం పాఠశాలకు వచ్చిన హానరబుల్ మినిస్టర్ గారు, అఫీషియల్ హెడ్ మాస్టర్ కాబట్టి మన సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వము ఉమెన్స్ టీచర్ డేగా ప్రకటించడం జరిగింది. ఈరోజు సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల ఆవిష్కరణ చేస్తున్నారు. మనం ప్రియతమ మనం ప్రారంభించుకుంటున్నాం.
చేతులు పెట్టకండి అన్న మధ్యలో.
సావిత్రి తర్వాత ఆనాడు ఉన్నటువంటి మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మహిళా
పొద్దై పొడిసెను చదువుల జెండగా ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి పూలే సావిత్రిబాయి త్యాగాలను చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. జోహార్ జోహార్ మన సావిత్రిబాయి పూలే గారికి జోహార్ జోహార్.
School అలాగే మండల విద్యాధికారి బండారి మనిలా గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాం. పనిచేస్తున్న సుధర్మ గారిని కూడా, అట్లాగే జ్యోతి తొందరగా రావాల్సిందిగా కోరుచున్నాం.
యూనిఫామ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది మన పాఠశాల లోపల. అందరూ కూడా క్లాప్స్ కొట్టాలని.
మరి అందరి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేసే కార్యక్రమం కూడా తీసుకోవాలని కోరుతూ ఈ రెండు సందర్భాల్లో సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా, అదేవిధంగా రాజ్ కుమార్ గారు ట్రాక్ సూట్ ఇచ్చిన సందర్భంగా పోతారం స్కూల్స్కి వచ్చినప్పుడు ఈ యొక్క స్కూల్లో కొన్ని సమస్యలు, అదనపు గదులు, కాంపౌండ్ వాల్, రోడ్డు నిర్మాణంలో కాంపౌండ్ వాల్ వేది వెంటనే వీలైనంత తొందరలో దీన్ని ఏర్పాటు చేసి మీరు భవిష్యత్తులో సంఖ్య గణనీయంగా పెంచుకునే విధంగా మీకు అన్ని రకాల సమస్యలు పరిష్కరిస్తాం. అందరి పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చి చదివించే విధంగా గ్రామ ముఖ్యులందరితో మాట్లాడి ప్రైవేట్ స్కూల్ బస్సు గ్రామానికి రాకుండా ఉండే విధంగా అంత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తామని విశ్వాసం కలిగజేసి ఈ పాఠశాలను ఆదర్శంగా పోయే విధంగా తీర్చిదిద్దాలని కోరుతూ మీ అందరికి మరొక్కసారి.